రాజకీయ విలువలను brs party దిగజార్చుతుందన్నారు rangareddy జిల్లా షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. ఈ మేరకు షాద్నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ మంచి సంస్కృతికి, విలువలకు, పోరాటానికి నిలయమైన telangana గడ్డ అని, పోరాడి సాధించుకున్న telangana మీలాంటి వారి రౌడీయిజం చూడ్డానికి కాదని బీఆర్ఎస్ నేతలపై ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ అధికారం కోసం చేసే ఆకృత్యాలు ప్రజలకు కళ్లకు కట్టినట్లు కనిపిస్తున్నాయన్నారు. telangana వచ్చింది ఒక్క పార్టీ వల్ల కాదన్నారు. ఎందరో బలిదానాల ఫలితంగానే telangana స్వరాష్ట్ర స్వప్నం సాకారమైందని వెల్లడించారు. బీఆర్ఎస్ నాయకులు చేసే ఆకృత్యాలపై న్యాయపరంగా పోరాడతామన్నారు. బీసీల కోసం 42% రిజర్వేషన్ సాధించడానికి పట్టుబట్టి ముఖ్యమంత్రి పోరాడుతున్నారని, బిల్లు చేయాల్సిన కేంద్రంలోని bjp పార్టీ వంకరటింకర సమాధానాలు చెప్తుందన్నారు. చేతనైతే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు.
మాకు telangana ఎందుకు అడిగినాం? telangana ఎందుకు అడిగినాం అంటే ఆంధ్రోళ్ళు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, నిధుల పరంగా మనల్ని వివక్షతకు గురి చేసిరని చెప్పి. మీరు అధికారం వచ్చినాక ఏం చేసిర్రు? అధికారం వచ్చిన తర్వాత ఎవరితో బియ్యం అందుకున్నారు? ఎవరితో బియ్యం అందుకున్నారు? ఇలా నీతి మాటలు మాట్లాడుతుంటే సరిపోదు. మీరు క్లబ్లలో ఆడింది నిజం కాదా? ఇలా డ్రగ్స్ సరఫరా చేసింది నిజం కాదా? గల్లీ గల్లీకి బెల్ట్ షాపులు పెట్టింది నిజం కాదా? హైదరాబాద్లో క్లబ్లు ఏర్పాటు చేసింది నిజం కాదా? డ్రగ్స్లో పట్టుబడ్డది నిజం కాదా? నిజం కాదా? ఈ ప్రభుత్వం వచ్చినాక పట్టుబడింది నిజం కాదా? ఇలా రోజు కూడా డ్రగ్ కంట్రోల్కు ఈ యొక్క సిపి రాజకీయంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇప్పుడున్న సిపి డ్రగ్స్ని ఎంత కంట్రోల్ చేస్తుండో ప్రజలు చూస్తలేరా? మన కాలేజీలలో చాక్లెట్లు డ్రగ్స్ సరఫరా అయ్యే విధంగా అంటే మితిమీరిపోయింది. అంటే ఇలా పశ్చిమ బెంగాల్ కంటే, ఒరిస్సా కంటే మితిమీరిపోయే పరిస్థితికి చిన్న రాష్ట్రాన్ని మీరు తీసుకొచ్చారు. గొప్పవాళ్ళు మీరు. ప్రతి ఊర్లలో బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు పెట్టి స్కూళ్ళు బంద్ చేసి మీది మీ సాంప్రదాయం ఇది. అంటే మీరు ఏమనుకుంటున్నారంటే telangana ఉద్యమంలో అమాయకులైన ఉద్యమకారులు, అమాయకులైన ప్రజలు పాల్గొని telangana నిజంగానే కావాలనే పోరాటం చేసిన దానికి సహకరించినట్టుగా దీన్ని కూడా మళ్ళీ అధికారాన్ని లాగుంజుకోవాలి రాష్ట్ర ముఖ్యమంత్రితోని అనుకుంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఎలా అందరు మెచ్చిన నాయకుడు, ఉదాహరణకు ఒక ఉన్నతమైన సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్యమంత్రి అయినప్పటికీ పార్టీ విధి విధానాలు, పార్టీ ఏఐసిసి అధ్యక్షులుగా, ఏఐసిసి మాజీ అధ్యక్షులుగా మల్లికార్జున్ ఖార్గే గారు, rahul gandhi గారి యొక్క మాట శిలాశాసనంగా ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే బీసీ కులగణన చేపడతాం, బీసీల వాటా తేలుస్తాం, జిత్ని ఆబాది ఉత్నే ఇస్తాదారి అన్నట్టుగా ఏదైతే rahul gandhi స్లోగన్ ఉందో telangana ఉద్యమం తెచ్చి ఇవాళ telangana ఉద్యమం ఎవరికి అవసరం, ఎందుకు అవసరం అనేది సబండ వర్గాలు, కవులు, కళాకారులు, ఉద్యమకారులు, ప్రజా సంఘాలు, ఉద్యోగస్తులు, ఆల్ పార్టీస్ అందరు కలిసి telangana తెచ్చుకుంటే telangana ఎవరిచ్చిరో సర్వ సమాజానికి తెలుసు. ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్పి వాళ్ళ దాకా దిగదారు రాజకీయాలు చేయదలుచుకోలేము. ఇచ్చే స్థానంలో ఎవరున్నారు మీ అందరికి తెలుసు. ఎంత ఆకలి ఉన్నా ఆకలి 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 అని అరిచినా అన్నం పెట్టినోడు గొప్పవాడా, ఆకలి ఆకలి అని అరిచినోడు గొప్పవాడా? అన్నం పెట్టినోడు గొప్పవాడు అని నేను చెప్తున్నాను. ఎస్, ఇవాళ ఒక ఉదాహరణ చెప్తా. 42% చేసింది ఈ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇలా కుల వ్యవస్థను విధ్వంసం చేసి నో దీనికి ఒక చర్మగీతం పాడాలి, బీసీలకు న్యాయం జరగాలనేది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక పద్ధతి మీద డెమోక్రసీలో అందరు నచ్చే విధంగా, అందరు మెచ్చే విధంగా ఒక సైంటిఫిక్గా సర్వే చేయించి జనాభా ప్రాతిపాదికన 42% ఇలా రిజర్వేషన్ రావాలని చెప్పి తీర్మానం చేసి ఇలా ఇచ్చే స్థానంలో ఎవరున్నారో మీ అందరు తెలుసు. అక్కడ పంపడం జరిగింది. పంపితే ఇచ్చి మేము గొప్ప వాళ్ళమని చెప్పుకోండి. దానికి వంకర టింకర సమాధానాలు, వంకర టింకర మార్గాలు ఎత్తుకుతా ఉన్నారు. కాబట్టి ఆ రోజు telangana ఎట్లయితే ఇచ్చిందో congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఈరోజు 42% కూడా మీకు బీసీల మీద ఏమాత్రం అది ఉంటే ఇలా మీరు 42% 9 షెడ్యూల్లో ఇవ్వాల్సిందే. అంటే మేమేమంటున్నాము, ఎలా మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఎలా ప్రజా సంఘాలు పాపం కుల వ్యవస్థ సంఘాలు ఏర్పాటు చేసి కుల వ్యవస్థలను నిర్మూలన చేయాలని ఈ రాష్ట్రంలో పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. నిజమైన నిర్మూలన ఇలా రాజ్యాధికారానికి నోచుకొని కుటుంబాలు, కులాలు దాదాపు 150 కులాలు ఉన్నాయి ఇవాళ కూడా రాజ్యాధికారానికి నోచుకుంది, చట్టసభలలో కాలు పెట్టింది, పంచాయతీరాజ్ స్థానిక సంస్థలలో కూడా అడుగుపెట్టని కులాలు ఎన్నో ఉన్నాయి. ఇదా ప్రజాస్వామ్యం అంటే? ఇదా telangana తెచ్చుకున్నది? సామాజిక న్యాయం అన్నాము, ఎన్నో అన్నాము, ఎన్నో మాట్లాడినాము. మీ సామాజిక న్యాయము telangana నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పినాం. ఇవాళ వీధి రౌడీలాగా ప్రవర్తిస్తుంటే telangana తెచ్చుకున్నది గిందుక? telangana అంటే గిదా?
ఏం పోరాటం ఇది? ప్రజాస్వామ్య పోరాటమేనా ఇది? ప్రజలు ప్రజాస్వామ్యంలో ఒక డెమోక్రసీ పాలసీలో 5 years ఒక మ్యాండేట్ ఉంది. అన్న రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించింది, భ్రష్టు పట్టిస్తుంది ఈ నాయకులని చెప్పక తప్పదు. నేను ఒకటే చెప్తున్నా, ఈ సమాజం ఎప్పుడు ఉండేది, ఈ రాష్ట్రం ఎప్పుడు ఉండేది, ఈ దేశం ఎప్పుడు ఉండేది? మనం భావితరాలకు, మన పిల్లలకు, రేపు భావితరాలకు మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం, ఏం సమాచారం ఇస్తున్నాం అంటే, బూతులు తిట్టుకుంటే, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే అది గొప్పలం అనుకుంటే వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. సమాజము నవ్వుకుంటారు, సమాజం విసుగు చెందిపోయింది. అరే రాజకీయాలు, telangana రాజకీయాలు గిట్లుంటాయా? ఇవా రాజకీయ పార్టీల పనితీరు, రాజకీయ నాయకుల పనితీరు ఇదా? రాజ్యాంగానికి లోబడి పదవులు సంపాదించుకొని రాజ్యాంగం సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసి సమాజానికి నేను హాని చెయ్యను, ఒక క్రమశిక్షణతో మెలుగుతా, ఎవరిని కించపరచను, సమాజంలో ఎవరిని అవమానపరచమని ప్రమాణ స్వీకారాలు చేసి ఇలా సాక్షాత్ రాజ్యాంగానికి తిలోదకాలు ఇస్తూ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్న మీరు నాయకుల, మిమ్మల్ని నాయకులు అనాలనా? ఇవాళ అడవి జంతువులు నయం, కనీసం కుక్కలు, పులులు కనీసం విశ్వాసంతో, అంటే పులి దాని నేచర్, దాని ప్రకృతి ధర్మం గాండ్రిస్తుంది. దాన్ని గాండ్రించిందంటే అందం ఆకారం ఉంటుంది. కుక్క విశ్వాసం చూపెట్టిందంటే ఒక విధేయత, క్రమశిక్షణ ఉన్నట్టుగా మనం భావిస్తూ ఉంటాం. మీరు కుక్కలకు పులులకు లేని విశ్వాసం మీ మనుషులకు లేకుండా చేస్తున్నారు. నీ అటువంటి చీడ పురుగులకు నిజంగా నేను వేడుకుంటున్నా, రాజకీయ నాయకుల యొక్క పాత్ర పనిచేస్తలేదు. రాజకీయ మంత్రి ఒక అగ్రవర్ణ సామాజిక వర్గానికి సంబంధించినప్పటికీ అటువంటిది ఇది రాజకీయాలలో ఏదో సొంతం కాదు. ఈ ప్రజాస్వామ్యంలో ఇలా నేను ఉండొచ్చు, రేపు ఇంకోరు ఉండొచ్చు. నేనున్నప్పుడు ఏం మాట ఇచ్చినో, గతంలో రాజశేఖర రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకే ఇలా రాజశేఖర రెడ్డి అందరి గుండెలలో నిలిచిపోయాడు. నేను కూడా ఒక చిన్న వయసులో ఒక అవకాశం ఇచ్చారు telangana రాష్ట్రంలో పాలమూరు బిడ్డకు కాబట్టి నేను ఇచ్చిన మాట తప్పేది లేదు, మనం అది ఇప్పేది లేదు అనే విధంగా కూడా ఇలా congress పార్టీ ఇచ్చిన సిద్ధాంతం ప్రకారం, congress పార్టీ ఇచ్చిన మాట ప్రకారం, అధిష్టానం ఇచ్చిన మాట ప్రకారం, congress సిద్ధాంతం ప్రకారమే ఈ కులగణన చేపట్టడం ఒక సైంటిఫిక్గా 42% ఇవ్వాల్సిందని చేల్చినందుకే కొందరు జీర్ణించుకోలేక ఈ యొక్క అటెన్షన్ అంటే మళ్ళా పుట్టగతులు ఉండయి. ఎలా గొప్పలు చెప్తారు. ఒక్క బీసీ కనీసము వర్కింగ్ ప్రెసిడెంట్ని బీసీకి ఇమ్మని చెప్పండి, ఒక సిఎల్పి అసెంబ్లీలో సిఎల్పి లీడర్ను ఒక బీసీని చేయమని చెప్పండి. ఎంత ప్రజలు కూడా గ్రహించాలి, కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తలు కూడా గ్రహించాలి.
వాళ్ళ కార్యకర్తలు కూడా గ్రహించాలి. అంటే ఒక సొత్తు కాదు, ప్రజాస్వామ్యంలో ఎవరిది ఒక సొత్తు కాదు. మీరు ఇయ్యండి చూద్దాం. ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా congress పార్టీ మంత్రివర్గం కూర్పు చూడండి, కాంబినేషన్ చూడండి. ఎస్, ప్రజాస్వామ్యంలో మీ అందరు తెలుసు, లాస్ట్కు ఎలక్టెడ్ పర్సనే, సిఎల్పి ఎలక్టెడ్ పర్సనే చీఫ్ మినిస్టర్ అవుతాడు. మీ అందరికి తెలుసు ఆ విషయాలు. మరి నువ్వు పార్టీ అధినేతవు, kcr గారే చెప్పిండు, ఈ రాష్ట్రానికి telangana కి దళిద్రం పోవాలంటే ఒకసారి దళితుని ముఖ్యమంత్రిని చేయాల్సిందే, మా పార్టీ అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పిండు. అయినా నీ మాట మీద గౌరవం లేకుండా నిన్ను ముఖ్యమంత్రి చేపించుకున్నావు నువ్వు. అంటే నీవు ఎంతో స్వార్థపరుడవు, నీవు జాతిపితవు telangana కు. నీవు మద్యపానం పిత అంటే బాగుంటుంది నిన్ను, కానీ జాతిపిత అంటే మాకు నిజంగా రోమాలు లేచి నిలబడతాయి. నువ్వు telangana కు ఒక స్వార్థపరుడవు. నీవు telangana తెచ్చి, ఎస్ telangana తెచ్చిన ఒక దళితుని ముఖ్యమంత్రిని చేస్తున్నా, ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తున్నా అంటే నువ్వు చరిత్రలో నిలిచిపోయేవాడవు. నువ్వు ఇప్పటికీ అధికారానికి ఆరాటపడుతున్నావు. ఇంకా 2 సార్లు ముఖ్యమంత్రి అయినాక ఆయన మళ్ళీ దశ ముఖ్యమంత్రి అయితే అంటావు. ఆయన చెప్తాడు, ఆయన కొడుకు చెప్తాడు, నువ్వు కళ్ళ కాదు భూమి తలకిందులు అవుతుంది నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే. నిజం కూడా చెప్తున్నా, రాసుకోండి. ఇలా మన telangana భాషలో ఏమన్నా ఉంటే రాసుకోండి. ఒక్క నిమిషము టైం దొరకలేదు ముఖ్యమంత్రికి. వాన్లాక ఫామ్ హౌస్లో వండుకోను, క్లబ్లలో జొన్నాడ ఫామ్ హౌస్లను, ఆడీడ రాతటీల బండ్లు నడుపుకుంటాను అంటే వాడు ఎగిరెగిరి గంతులేస్తున్నాడు. నేను చెప్తున్నా కదా, ఒక శాసనసభ్యునిగా, షాద్నగర్ శాసనసభ్యునిగా 3 నెలల ఆ కౌశిక్ రెడ్డి పని ఏమవుతుందో చూడండి. రాజకీయ విలువలు కాపాడుకోవాలి. సమాజానికి కొద్దిగా ఖద్దరు బట్ట అంటే కొద్దిగా నన్ను విలువ ఉంచుకోవాలి. వాళ్ళు అదే వేసుకుంటారు ఖద్దరు బట్టలు, నేను ఇవే వేసుకుంటున్నాం. కానీ కొద్దిగా విలువలతో ఉందాం. వాళ్ళకన్నా ఎక్కువ మాట్లాడగలుగుతాం, వాళ్ళకన్నా ఎక్కువ చేయగలుగుతాం. కానీ మన telangana కు ఒక సంస్కృతి ఉంది, ఒక గౌరవంగా విలువలను, రాజకీయ విలువలు కాపాడాలి. అంటే ఏ వర్గానికైనా ఇప్పుడు కవులను కవుల్లాకను చూడాలి, జర్నలిస్టులను జర్నలిస్టులాకను చూడాలి, నాయకులను నాయకులాకను చూడాలి. అంటే మేము అనేది ఒక సాంప్రదాయం, ఒక telangana కు ఒక గౌరవ ఇవాళ ప్రవర్తిస్తూ ఉంటే ఎస్, ఇలా ఒకసారి ప్రజలు అవకాశం ఇచ్చారు, ప్రజలు మిమ్మల్ని ఇంటికాడ కూర్చోబెట్టారు, ప్రజలు ఒకరు అవకాశం ఇచ్చారు. వాళ్ళ యొక్క పనితీరు రేపు ప్రజలే ఎండగడతారు. ప్రజలు విఘ్నులు, ప్రజలకు తెలియదు అనుకోవద్దు. ప్రజల సమయం వచ్చినప్పుడు ఎవరేమని తప్పులు చేసిర్రు, ఎవరెన్ని ఒప్పులు చేసిర్రు అందరికి తెలుసు. ఇవాళ మీ యొక్క సొంతం కుటుంబాలలోనే ఇలా మీరు చేసిన అగత్యాలు, మీరు చేసిన మోసాలు, మీరు చేసిన తప్పుడు నిర్ణయాలే మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని వ్యతిరేకిస్తారు. మీకు బుద్ధి లేకపోతే ఎట్లా?
ఇవాళ మీరు ఏ పార్టీలను ఏ నాయకులను ఎట్లా మోసం చేయాలనో మీకు వెన్నతో పెట్టిన విద్య. మీరు ఎన్ని చతుర్థ వికృత చేష్టలు ప్రవర్తించినా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నడుస్తలేవు కాబట్టి, ఈ కేంద్ర ప్రభుత్వం దగ్గర నడుస్తలేవు కాబట్టి ఇవాళ అచ్చొచ్చిన అహంబోతుల్లాక రోడ్డు మీద ఏది పడి అది అంటే సమస్యను సృష్టించాలి. వాళ్ళ కథ అంత ఏంటంటే సమస్యను సృష్టించాలి, సమాజాన్ని ఇష్టానుసారంగా వాడుకోవాలి, కార్యకర్తలను ఇష్టానుసారంగా వాడాలి. మంచి కాదు వాళ్ళకి చెప్పేది, చెడును ఎక్కువ చెప్పి ఇలా ఇతర పార్టీల మీద మాట్లాడించుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి మీద మాట్లాడించుడు మానుకోవాలి. నిజంగా కూడా మీరు telangana ఇచ్చింది congress పార్టీ, telangana కు మీరు 2 సార్లు అధికారం ఇచ్చింది ప్రజలు. మీరు అది ఇచ్చిన అధికారాన్ని ఇలా ఏ విధంగా కుటుంబ పాలనకు వాడుకున్నారో, మీ ఆధిపత్యాన్ని నిలుపుకోవడానికి నీ నీలమైన గడ్డ telangana గడ్డ. పౌరుషం లేదనుకుంటే పొరపాటు, పోరాటం లేదనుకుంటే పొరపాటు. తప్పులు వల్ల మనం అందరం చూసినాం. telangana అంటే ఇందుకే తెచ్చుకున్నామా? వీధి రౌడీలలాగా ప్రవర్తించడానిక, విజ్ఞత లేకుండా ప్రవర్తించడానిక, వినయ విధేయత లేకుండా ప్రవర్తించడానికి telangana తెచ్చుకున్నామా? ఇష్టం వచ్చినప్పుడల్లా వివక్షత గురైందని telangana వివక్షత గురైంది అంటారు. అధికారం కోల్పోయినప్పుడేమో వివక్షత చూపెడతారు, అధికారం వచ్చినప్పుడేమో వియ్యం అందుకుంటారు. ఇదా సంప్రదాయం మనది. నిజంగా కళ్ళకు కట్టినట్లు కనబడుతుంది వాళ్ళ స్వార్థ రాజకీయాలు, వాళ్ళ స్వార్థ కుటుంబాలు, వాళ్ళే ఎప్పుడు అధికారంలో ఉండాలనే ఒక తపన వాళ్ళ దగ్గర కనబడుతూ ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఎన్నో మార్పులు వస్తుంటాయి. ఎలా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో రాజరికాలు పోయినాయి, రాజవంశాలు పోయినాయి, దొరల పాలన పోయింది, నియంత్రిత పాలన పోయింది. ఎలా ప్రజాస్వామ్య ప్రభుత్వాలు గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి దాకా ఎన్నో మార్పులు వచ్చినాయి. ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగానికి లోబడి మనం అందరం ఇవాళ గ్రామ స్థాయి నుంచి కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ దేశంలో బతుకుతున్నాం. telangana కూడా కావాలని చెప్పి 1969 నుంచే తొలిదశ ఉద్యమం మొదలైతే మనందరికి తెలుసు, ఎందరో పోరాటం. వాళ్ళు అనుకుంటే కౌశిక్ రెడ్డి మనోభావాన్ని ప్రకారము ప్రజలు నమ్మాలంటే ఓ నమ్మడు అంటున్నా. వాని మనోభావం అది, వాని మనోభావం. 2 నెలలు 3 నెలలు వాడు కూడా సైలెంట్గా వండుకున్నాడు, చేసిన తప్పులను గ్రహించుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు etela rajender ఇక మళ్ళీ పేరు చెప్పిస్తాను, మీరు పునర్ప్రవేశించే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు వేసుకొస్తున్నారు.
కార్యకర్త ఇవాళ ఆలోచన చేస్తున్నాడు. ఇంకా ఓపిక పట్టినాం. ఇక శిశుపాలను తప్పులు ఎన్నైతే ఎన్నయో అన్నీ అయిపోయినాయి. ఇక మీకు కూడా ఏ విధంగా సమాధానం చెప్పాలనో ఒక చట్టభద్రతకు లోబడే, ప్రజాస్వామ్యానికి లోబడే, ప్రజలు మెచ్చే విధంగానే మీ మీద చర్యలు ఉంటాయి. తప్పకుండా సమయం ఆసన్నమైందని చెప్పి నేను ఇప్పటికైనా చెప్తా ఉన్నా. మీరు మీ తీరు మార్చుకోండి, మీరు విలువలు పెంచుకోండి. రాజకీయాలు ఎవరికి శాశ్వతం కాదు. ఇలా ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం ఉంది. ఈ దేశంలో ఇలా ప్రజాస్వామ్య ప్రభుత్వాలు చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నాయి. నీ అటువంటి చీడ పురుగుల వల్ల అక్కడక్కడ ప్రజలకు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. ప్రజలకు నష్టం జరగకుండా ఈ యొక్క రాజకీయ నాయకులు మలుచుకోవాలి, తీరు మార్చుకోవాలి. నేను నిజంగా కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు తీరు మార్చుకోకపోతే సమాధానం కూడా చెప్పే పరిస్థితి మా దగ్గర ఉందని చెప్పి పత్రిక ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.